Hello hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ వర్క్ అయితే మన మిషన్ మీద ఫస్ట్ టైం. చాలా మంది చాలా సార్లు చూసుంటారు, వేసుంటారు. కానీ నేనైతే ఎప్పటి నుంచో నాకు ఇష్టం ఈ వర్క్ వేయాలి ఒకసారి నేను నా మిషన్ మీద అని. చిన్న మిషన్లో అయితే ఈ వర్క్ కొనేసుకున్నా ఉంది, అది ఉషా ఫైవ్ ఫిఫ్టీలో. కానీ ఈ మిషన్ మీద తీసుకుందామని ఉంది, కానీ తీసుకోలేదు. ఇప్పుడైతే ఈ వర్క్ తీసుకున్నా. ఫస్ట్ టైం ఈ మిషన్ మీద వేస్తున్నా నేను ఈ వర్క్. చాలా మంది వేసుంటారు, చూసుంటారు, నేను చూశాను, కానీ నేనైతే వేస్తుంది ఫస్ట్ టైం. వర్క్ అయితే చాలా బాగుంటుంది. దీనికి ఇంకా అవుట్లైన్ కూడా వస్తుంది, అవుట్లైన్ కూడా వస్తుంది. పికాక్ డిజైన్ ఇంకా కంప్లీట్ కాలేదు. ఇది థ్రెడ్ కటింగ్ ఉంది, ఇది మొత్తం థ్రెడ్ కట్ చేయాలి, ఇది థ్రెడ్ కట్ చేయాలి మొత్తం. ఇంకా కంప్లీట్ కాలేదు వర్క్. వర్క్ అయితే అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా వర్క్. ఇది కొంచెం దొడ్డుగా కూడా వస్తుంది. ఇది కొన్ని కొన్ని డిజైన్స్లో పల్చగా వస్తుంది, కానీ ఇది కొంచెం లావుగా ఉంది, తిక్కుగా పడుతుంది వర్క్. ఇంతకుముందు నేనంటే వేరే వాళ్ళది చూశాను బ్లౌజు, చూసిన దానికి ఇలాగ తిక్కు లేదు, స్టిచెస్ తక్కువ ఉండేదానికి. దీనికైతే కొంచెం పర్లా బాగుంది. జయ మేడం డిజైన్స్ అంటే అట్లా ఉంటుంది మరి. చూడండి ఎంత బాగుందో. ఈ థ్రెడ్ కటింగ్ చేయాలి, ఇంకా కంప్లీట్ కాలేదు. ఇంకా ట్వంటీ మినిట్స్ ఉంది, ట్వంటీ మినిట్స్ అయితే అయిపోతుంది. దీనికి హ్యాండ్స్ లేదు, బ్యాక్ ఫ్రంట్ మాత్రమే వేస్తున్నా. చూద్దాం ఎలా వస్తుందో ఈ వర్క్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇది ముందు ప్రిన్స్ కట్ పెట్టమని చెప్పారు. ప్రిన్స్ కట్ కోసం అనేసి నేను ఇట్లా వేస్తున్నా. ప్రిన్స్ కట్ అంటే మళ్ళీ హుక్స్ కూడా ముంగటేనంట, అందుకని ఇట్లా వేస్తున్నా. బ్యాక్ నెక్ అయిపోయింది, వేస్తే ఇంకా కొంచెం బూటీస్ వేయాలి, బూటీస్ వేయాలా. ఫ్రంట్ అయిపో వస్తుంది, ఫ్రంట్ ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంది, అయిపో వచ్చింది. చూడండి ఈ డిజైన్ బాగుంది కదా, చాలా బాగుంది. ఇంకా కొన్ని కలర్ కాంబినేషన్స్ మంచిగా పెడితే సెట్ అయిపోతే బాగుంటుంది. అంటే దీనికి ఇవే ఉంది, ఇంకా వేరే కలర్ పెట్టడానికి లేదు, వేరే కలర్ ఆప్షన్ లేదు దీనికి. దీంట్లో చీర కలరు ఇంకా వేరే ఎక్స్ట్రా ఏం పెట్టొద్దు అన్నారు, అందుకనే ఇది పెడుతున్నా. దీనికి మెరూన్ పెట్టినా బాగానే ఉంటుంది. ఇంకా గ్రీన్ అంటే గ్రీన్లో గ్రీన్ కలిసిపోతుంది, మెరూన్ బాగుంటుంది, ఎల్లో బాగుంటుంది. చాలా కలర్స్ పెడితే మంచిగానే ఉంటాయి చూసి. వీటిలో ఏ కలర్ అయినా చూసుకొని బ్లూ, మెరూన్, ఎల్లో, పింక్ అంటే ఆల్రెడీ అది ఉంది కదా కనకాంబరం కలరు, సరిపోతుంది. కొన్ని కొన్ని కలర్స్ కనుక చూసి పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది వర్క్. అంటే వాళ్ళు వద్దన్నారు కాబట్టి పెట్టలేదు. ఫ్రంట్ అయిపో వస్తుంది. దీంట్లో కలర్ కొంచెం వేరే ఉంది, దీంట్లో కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది కలర్. ఇది ఇది అయిపోయిన తర్వాత అది బ్లౌజ్ రెడ్ కలర్ ఉంది, ఇంకో సేమ్ ఇట్లనే వేయాలి. ఇట్లనే హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, ఈ బార్డరే పెట్టమని చెప్పారు. ఇవన్నీ ఏంటి అని చూస్తున్నారా? ఇదంతా దీంట్లో అంటే కొంచెం పడేసిన, ఇది కొంచెం ఉంది, థ్రెడ్ కట్ చేసింది.
వేస్తున్నా వేస్తున్నా ఫ్లవర్ అది కలర్ థ్రెడ్ కటింగేనండి. చాలా మంది థ్రెడ్ కటింగ్ చేసేది. దీనికంతా థ్రెడ్ కట్ చేయాలి మొత్తం. థ్రెడ్ అది ట్రిమ్మర్ ఆప్షన్ పెడితే మొత్తం దారం ఊడిపోతుంది ఊరకనే. అందుకనేసి నేను కటింగ్ ఆప్షన్ పెట్టలేదు. కట్ చేస్తే మాత్రం బాగుంటుంది, నీట్గా ఉంటుంది మనకి ఇట్లా. దీంట్లో ఇంకా ఇది లావు కనిపించడానికి దీనికి అది పెట్టొచ్చు, కానీ నేను పెట్టలే. ఇంకో దానికి ట్రై చేద్దాం. హలో ఫ్రెండ్స్, వర్క్ అయిపోయేసరికి అయితే మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఇలా ఉంది. సూపర్ ఉంది కదా వర్క్ మొత్తం కంప్లీట్. ఇందులో కొంచెం వేరే కలర్లో కనిపిస్తుంది, ఇది లైట్ కలర్ ఉంది, కొంచెం డార్క్లో కనిపిస్తుంది. ముందు ప్రిన్స్ కట్ వాళ్ళు ఇటు సైడ్ వద్దని చెప్పారు, కానీ నేనే పెట్టాను. పెళ్లి పిల్లకి కదా బాగుంటుంది అనేసి పెట్టిన. ఇక్కడ నుండి ఇటు నేనే పెట్టేసిన. వన్ సైడ్ చాలన్నారు, కానీ టూ సైడ్స్ నేనే పెట్టేసిన. మొత్తం అయితే ఇది ఫ్రెండ్స్ వర్క్. హ్యాండ్స్ అయితే ఇది. Okay, bye bye friends.